శివనామ స్వరముతో శ్రీ సత్యానందాశ్రమం ఆశ్రమం 1000 మందికి పైగా అన్నదానం. కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు. కొల్లారెడ్డి కుటుంబ సభ్యులు. ఇనమడుగు గ్రామంలో శ్రీ సత్యానందాశ్రమములో కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ హరిత తీర్థస్వామి పీఠాధిపతి పర్యవేక్షణలో కొల్లారెడ్డి వెంకురెడ్డి సులోచనమ్మ కుమారులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి మంజులా దంపతులు, కొల్లారెడ్డి సునీల్ రెడ్డి స్వప్న దంపతులు ప్రత్యేక పూజలు, మహాన్యాసము, రుద్రాభిషేకము, పంచామృతాభిషేకము, అష్టాంతర నామ పూజ, హారతి నిర్వహించి 1000 మందికి పైగా అన్నదాన కార్యక్రమం, దీపోత్సవం అనంతరం వారు మాట్లాడుతూ, గత 13 సంవత్సరాలుగా సత్యానందాశ్రమంలో మా కుటుంబ సభ్యులు కార్తీక పౌర్ణమి సందర్భంగా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఆ శివయ్య నామములో ప్రతి ఒక్కరూ పుణ్యహితులు కావడం చాలా సంతోషంగా ఉంది. ఇనమడుగు గ్రామ ప్రజలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మా కుటుంబాన్ని ఇంతగా ప్రేమిస్తున్న ప్రతి ఒక్కరికి మా అభినందనలు తెలియచేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ పురుషోత్తమ తీర్థస్వామి, పోలిశెట్టి నాగేశ్వరరావు కార్యదర్శి, భక్తులు పాల్గొన్నారు.
అత్యంత వైభవపేతంగా కనివిని ఎరుగనటువంటి రీతిలో అద్భుతమైనటువంటి వేద పండితుల ద్వారా రుద్రాభిషేకం, అలాగే రుద్రాభిషేకం అనంతరము స్వామివారికి పంచామృత అభిషేక కార్యక్రమాలు. ఎక్కడైనా సరే ఒక క్షణం, ఓ రెండు క్షణాలు ఉండి పంపించేస్తారు. కానీ ఇట్లా లేకుండా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా భక్తులు కూర్చొని చక్కగా ఆశీనులయ్యి ఇవన్నింటినీ కూడా పరవశించి ఆనందించేటువంటి విధంగా రకరకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలతో, పండ్లతో, పాలతో, పెరుగుతో, వెన్నతో, నెయ్యితో పంచామృత అభిషేకాలన్నింటినీ కూడా చక్కగా ఏర్పాటు చేశారు. అలాగే తర్వాత స్వామివారికి <clears throat> రుద్రపూర్వకమైనటువంటి వేద మంత్రాలతో స్వామివారికి చక్కగా అష్టోత్తర శతనామ పూజని వైభవంగా జరిపారు. ఎంతో మంది సుదూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు సత్యానంద ఆశ్రమానికి. ఎందుకంటే ఇక్కడ తారకేశ్వర మహాదేవుని ఈరోజు చక్కగా వాళ్ళంతటా వాళ్ళ చేతులతో స్వయంగా తాకి ఒక చెంబుడు అభిషేకం నీళ్లు చేస్తున్న అభిషేకం చేస్తున్నటువంటి ఉద్దేశంతో అందరు కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడ సత్యానంద మహర్షుల వారు ఆ నిమిత్తమే అందరికీ కూడా అవకాశాన్ని కల్పించాడు. దాన్ని ఈరోజు మా ఇనమడుగు గ్రామ వాస్తవ్యులైనటువంటి కొల్లారెడ్డి వెంకురెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్రీమతి సులోచనమ్మ గారు, వారి పిల్లలైనటువంటి కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని మంజులమ్మ గారు, అలాగే సునీల్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని స్వప్న గారు ఈ కార్యక్రమాన్ని అంతా చక్కగా ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఈ ప్రసాదంతో పాటు, దేవాలయంలో ప్రసాదంతో పాటు మహాప్రసాదం అయినటువంటి అన్నప్రసాదాన్ని కూడా సుమారు ఒక 1000 మందికి చక్కగా షడ్రసోపేతమైనటువంటి రుచులతో చక్కగా ఏర్పాటు చేశారు. భగవంతుడు వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు, సుఖశాంతులు కలిగించాలని మనసా వాచా కర్మణ ఆ తారకేశ్వర మహాదేవుని మీ అందరి పక్షాన్ని కూడా కోరుకుంటూ ఉన్నాను.